Neti viswasa nayakudu బిషప్ marcellinus. ఈయన క్రీస్తు శకం 304వ సంవత్సరములో హతసాక్షిగా పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన రోమ్ ప్రధాన బిషప్గా సేవలందిస్తూ తన అచంచలమైన విశ్వాసానికి బలైన పరిశుద్ధుడు, ఆది సంఘములో నిబద్ధత శిల్పి. ఈయన జీవించిన కాలంలో క్రైస్తవ సంఘం గొప్ప విశ్వాసంపై ఆధారపడి ఆది అపొస్తలుల అసలైన బోధలను పాటించడమే ప్రధానంగా ఉండేది. ఇప్పటి కేథలిక్ సంప్రదాయాలు, ఆచారాలు ఆ కాలంలో ఇంకా ఏర్పడలేదు. అయితే అప్పటి రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవులపై తరచూ హింస జరుగుతూ ఉండేది. రాజు డయోక్లిషియన్ కాలంలో క్రైస్తవులపై అత్యంత ఘోరమైన హింస మొదలైంది. ఈ సమయంలో marcellinus తన విశ్వాసాన్ని వదలకుండా ఎంత హింస పెట్టినా రోమన్ విగ్రహాలకు మ్రొక్కలేదు. ఎంతో భయంకరమైన వేధింపుల మధ్య కూడా ఆయన యేసును నిరాకరించలేదు. చివరికి ఆ విశ్వాసమే ఈయనకు మరణాన్ని తెచ్చింది. ఈ కారణంగా మార్సెలినస్ను క్రైస్తవ సంఘము పరిశుద్ధునిగా గౌరవిస్తాది. 296వ సంవత్సరములో రోమా చక్రవర్తి డయోక్లీషియన్ పాలనలో marcellinus గారు కయుస్ తర్వాత రోమా బిషప్గా నియమితులయ్యారు. ఈ కాలం ప్రారంభంలో క్రైస్తవులకు కొంతమేర శాంతి వాతావరణం కనిపించినా కొద్దికాలానికే పరిస్థితి పూర్తిగా మారిపోయింది. డయోక్లీషియన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా సీజర్ గాలేరియస్ ప్రభావంతో క్రైస్తవులపై ఉక్కుపాదం మరింత ఉధృతమైంది. 302 నాటికి క్రైస్తవ సైనికులను తమ విశ్వాసాన్ని త్యజించాలన్న ఒత్తిడి, క్రైస్తవ సముదాయాల ఆస్తుల స్వాధీనం, పరిశుద్ధ గ్రంథాల ధ్వంసం వంటి గంభీర నిర్ణయాలు తీసుకున్నారు. తరువాత వారి దేవతలకు బలులు అర్పించకపోతే మరణశిక్ష విధించబడేలా ఒక బహుముఖ అధికార ఉత్తర్వు వెలువడింది. ఈ ఘోర కాలాన్ని చరిత్రలో డయోక్లీషియన్ మహాహింసాకాలం అని అంటారు. ఇది రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవులపై జరిగిన అత్యంత విస్తృతమైన హింస అని చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఈ సమయంలో మరణించిన పరిశుద్ధుల ఖచ్చితమైన సంఖ్య తెలియకపోయినా అప్పటి నిక్షేపాలు, ఇతివృత్తాలు ఆధారంగా వేలాది మంది క్రైస్తవులు హింసకు గురై ప్రాణాలు కోల్పోయారని అంచనా. అదేవిధంగా బిషప్ marcellinus గారి విశ్వాసంపై విషమ పరీక్ష నెలకొనగా విగ్రహాలకు ధూపం సమర్పించారని చెబుతారు. అయితే వెంటనే ఈయన తీవ్ర పశ్చాత్తాపంతో క్రీస్తునందలి విశ్వాసానికి తిరిగి వచ్చారు. ప్రతిఫలంగా తన సహచరులతో కలిసి చివరికి మరణశిక్షను స్వీకరించారు. ఈయన మరణించిన ఖచ్చితమైన తేదీ తెలియకపోయినా జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 26న క్రైస్తవ సంఘం ఈయన్ను స్మరిస్తుంది. ఈయన అపారమైన విశ్వాసము నిమిత్తం ప్రాణత్యాగం చేసి నిత్యత్వములోకి నడిపించబడ్డాడు. Neti viswasa nayakudu marcellinus ప్రతికూల పరిస్థితుల్లోనూ ప్రభువైన యేసు క్రీస్తునకు సాక్షిగా హతసాక్షియే అన్ని కాలాల క్రైస్తవులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
ఈయనవలె ఇటువంటి బలమైన విశ్వాసములో మనము కూడా ఉండి ఇతరుల విశ్వాసమును కూడా బలపరుద్దాం. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.